Jagtial జిల్లా ధర్మపురిలో శనివారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్, అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వ అప్రజాస్వామిక విధానాలను నిరసిస్తూ గాంధీ చౌక్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఏఎంసీ మాజీ చైర్మన్ అయ్యూరి రాజేష్ కుమార్ మాట్లాడారు.
వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలపై అసెంబ్లీలో ప్రశ్నించిన మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని ఏదైతే అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసారో దాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ధర్మపురి మండల నియోజకవర్గ ప్రజల పక్షాన మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మార్పు మార్పు అని చెప్పి ప్రశ్నిస్తాం ప్రశ్నిస్తాం అని చెప్పి ఏదైతే ప్రశ్నల పేరుతోటి మీరు అధికారంలోకి వచ్చిరో ఈరోజు అదే అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సెషన్ లేకుండా ఈరోజు అసెంబ్లీని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు మీ అరాచక పాలనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అడుగడుగున నిర్బంధాలు, ప్రశ్నిస్తే వేధింపులు, ప్రశ్నిస్తే కేసులు, ఏదైతే భారత రాజ్యాంగం మనకిచ్చిన నిరసన చెప్పే హక్కు కూడా లేకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఎక్కడికక్కడ మీరు అడ్డుకుంటున్నారు. అడుగడుగున మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, అదేవిధంగా నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీల గురించి అడుగడుగున కాంగ్రెస్ నాయకులను అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.